హాయ్ అండి, welcome to my channel. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈ బ్లాగ్ ఎప్పుడు పెడతానో తెలియదు కానీ గుడ్ ఈవినింగ్. వాకింగ్కి అయితే వచ్చినాం. ఉత్తుత్త పిట్ట అరుస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ చాలామంది అపశకునం అపశకునం అన్నారు దాన్ని. మా బావ మాత్రం మీకేం తెలీదు, అది నిజంగా వాటర్ ఎక్కడ ఉంటుందో అక్కడ అరుస్తుంది, రైతు బిడ్డ ఏదో అన్నాడు అనమాట. మా అమ్మ మాత్రం ఆ పిట్టని మాత్రం తీయొద్దు వీడియోలో అనింది, అందుకే నేను తీయట్లేదు ఫ్రెండ్స్. అందరు ఓటేసి వచ్చినారా? ఇది ఓటేసి వచ్చిన రోజు బ్లాగ్ అనమాట. అసలు బ్లాగ్ ఏముంది ఈడ, నువ్వు బ్లాగ్ అంటున్నావు అనుకుంటున్నారు కదా. జస్ట్ వాకింగ్కి వచ్చిన వాతావరణం చూడండి చల్లగా బాగుంది కదా. మా మమ్మీ వీడియోలో నేను కనపడనని చెప్పి ముందుకు పరిగెడుతూ పోతుంది, కనిపించదంట మా అమ్మ వీడియోస్లలో. యా ఎప్పుడోసారి బ్యాడ్ కామెంట్ చేస్తారు, అందుకే నేను కనపడనమ్మా అనింది. అంటే మమ్మల్ని అయితే బ్యాడ్ కామెంట్ చేయొచ్చంట మా అమ్మ చూడు. ఏమ్మా నీ తెలిసేటట్లు నాకు అర్థం కాలే. చూసా బరగడ్లో లేరు ఎవరు లేరు ఫ్రెండ్స్, ఎందుకనంటే ఎలక్షన్స్ కదా, ఓట్ల కోసం పోలీసులు తిరుగుతూ ఉన్నారు. బర్రెలు గిర్రెలు ఏం ఇప్పద్దన్నారు. షాప్స్ కూడా ఆల్మోస్ట్ క్లోజే ఉన్నాయి. తెచ్చుకున్న స్పెట్స్
బర్రెలు ఎవరు ఇప్పొద్దంటారు మే?
అనలేదా
వాళ్ళు ఇప్పుకొని ఊర్లో ఉండారు.
వాళ్ళు ఇప్పుకొని ఉన్నారంట ఫ్రెండ్స్, నాకు తెలియదు, నేను ఊకే ఇప్పినైతే. అంటే మా నాన్న షాపులన్నీ క్లోజ్ అన్నాడు ఫ్రెండ్స్, అందుకని అవి కూడా క్లోజ్,
బర్రెలు టౌన్లో క్లోజ్ ఉంటాయి, బయట ఊరు బయట ఏం.
అది కూడా క్లోజ్ అనుకున్నా నేను. నా తిక్క చెప్పకూడదు కానీ ఈరోజు ఓటుకు పోయి నేను పడ్డ కష్టాలు మామూలు కష్టాలు కాదు. నేనైతే చెప్పను, చెప్పకూడదు కదమ్మా అట్లాంటివి వీడియోలలో చెప్పకూడదు. చదువుకున్నా కానీ చదువుకున్న వాళ్ళకన్నా ఏదో అంటారు కదా, అది అయిపోయింది. ఒక నిమిషం టెన్షన్. అంటే నేను ఫస్ట్ టైం ఎప్పుడు నాకు వచ్చింది ఓటుకు వచ్చిన తర్వాత నాకు టూ టైమ్సే ఓటేసే అవకాశం వచ్చింది. ఫస్ట్ టైం ఒకసారి ఓటేసిన, అప్పుడు ఏదో ఓటు అప్పుడు ఏదో వేసి వచ్చిన, ఎవరో పక్కన వాళ్ళు ఉండి చెప్పింటే ఇట్లా ఇట్లా వేయాలమ్మా అని అంటే వేసి వచ్చిన అనమాట. ఈ సెకండ్ టైం వేస్తున్నా ఓటు. నా దగ్గరికి రానిలే ఎవరు, నిమ్మా నువ్వు సొంతంగా అయిపోయాను నిమ్మా, వీళ్ళని పిలుస్తావు వాళ్ళని పిలుస్తావు అని అనేసరికి భయం వేసింది. నేను పోయినా ఒక్కదాన్ని, ఆడవేసరికి గుండెలు దబ్ దబ్ డబ్ డబ్ అని కొట్టుకుంటున్నాయి. వేసొచ్చినాగా. నా అంత తింగరలు ఎవరైనా ఉంటారా? నేనున్నా కదా చాలులే ప్రపంచం మీద, ఇంకా మిగతా వాళ్ళందరూ ఎందుకు చెప్పండి. నాలాగా అస్సలు ఉండకూడదు. నాకు ఎందుకు టెన్షన్ వచ్చింది, భయం వేసింది ఒకసారి. అట్లా జరిగిపోయింది అనమాట ఈరోజు ఓటు గురించి. ఇదైతే ఓటు పంచాయతీ. ఈ వీడియో మాత్రం ఎప్పుడు పెడతానో తెలియదు నాకు, ఎందుకనంటే ఏమన్నా వీడియోస్ లేనప్పుడు ఇలా షూట్ చేసినవి పెడతా. అందుకనే కాదు, ఒక అందరు లైవ్స్ కూడా చేస్తున్నారు కదా, లైవ్ అంటే నేను చేయట్లేదు. ఇట్లా బ్లాగ్స్ కూడా ఏదన్నా ఎప్పుడన్నా ఇట్లా చేస్తే నాకు కూడా వీడియో కలిసి వస్తుంది. ఎప్పుడు ఇంట్లో పనులు చేసి చూపిస్తూ ఉంటే నాకు కూడా ఆయాసంగా ఉంది. ఈరోజు వీడియో పెట్టినాను కదా, చాలామంది కూడా బాగుందని కామెంట్ చేసినారు. చూసినారో చూడలేదో తెలియదు కానీ వీడియో అయితే బాగుంది బాగుందని అయితే చెప్పినారు అనమాట. చేయి కూడా వస్తుంది ఫ్రెండ్స్ ఇట్లా పెట్టుకొని పెట్టుకొని. నా దగ్గర ఏం లేదు, ప్లెజెంట్గా ఉంది వాతావరణం అయితే. నాకైతే చాలా ఇష్టం వాకింగ్కి వచ్చేటప్పుడు. నేను ఖచ్చితంగా ఈడుంటే వాకింగ్కి వస్తా. ఎన్నాళ్ళు ఉంటావు ఈయనే పుట్టింట్లోనే ఇంకా ఓవా అనుకుంటున్నారు కదా. అడగలేని వాళ్ళు అనుకుంటా ఉంటారు అనమాట. కొంతమంది ఉంటారు అంటే అడగలేక అనలేక ఉంటారు కదా, వాళ్ళ గురించి చెప్తా ఉన్నా. వెళ్తా, మా బావ వచ్చినాడు, ఊరికైతే వెళ్ళిపోతాం, టూ త్రీ డేస్ అంతే అనమాట. జస్ట్ వెయిట్ చేయండి. చెప్పినా కదా చేను వస్తానని చెప్పి చేను నొప్పి తీసాను, అయినా కూడా మాట్లాడాలి. కనీసం అంటే ఒక నాలుగు నిమిషాలన్నా మాట్లాడాలి కదా, అందుకని చెప్పి మాట్లాడుతూ ఉన్నా. మీరు చూడండి ఖచ్చితంగా ఎట్లా ఉందో చెప్పండి. నేను మొన్న చెప్పినా కదా ఇట్లా వీడియో సెల్ఫీ వీడియో తీస్తా అంటే ఎట్లా ఉంది చెప్పండి అని. ఎవరు కామెంట్ చేయలేదబ్బా సెల్ఫీ వీడియో ఎట్లుంది, బాగున్నావా బాగాలేవా అని. ఎవరో ఒక్కరేమో కామెంట్ చేసినట్టున్నారు, బాగున్నావు నువ్వు బాగుంది అని చెప్పి కామెంట్ ఏమో వచ్చినట్టుంది. Thank you, thank you so much. అట్లా సపోర్ట్ ఇస్తూ ఉంటే మాకు కూడా చేయబుద్ధి అవుతుంది. ఇది వచ్చేసి ఎరువు అంటారు చూడండి, ఎరువు చూపిస్తా. అదిగోండి ఎరువు. అంటే చెట్లలో చేనులలో వేస్తారనమాట. మాకు పంటకి బాగా ఉపయోగపడుతుంది. పంట అయితే చాలా బాగా వస్తుంది, మంచిగా వస్తుంది. మీ చెయ్యి అయితే భయంకరంగా వస్తుంది ఫ్రెండ్స్ నాకైతే. ఏ చేతగాని పనులల్లో పెట్టుకుంటాము ఇట్లల్లా అంతా ఏదో. ఈ అది సెల్ఫీ స్టిక్ అన్నా కొనుక్కుంటే బాగుండు, ఉంది నా దగ్గర. బట్ ఏంటంటే అది వర్కౌట్ కావట్లేదు, నాకు తెలియట్లేదు. చెప్తున్నా అది off mind off mind off mind అని, అందుకని చెప్పేసి ఊరైతే వెళ్తామని చెప్పినాను కదా. ఇంకోటి వచ్చేసి ఏదో చెప్దాం అనుకున్నా ఫ్రెండ్స్, మొన్న కూడా ఇట్లనే చేసిన, ఏదో చెప్దామని వీడియో చేసిన. అదే బర్రెలు ఉన్నారు ఫ్రెండ్స్, అక్కడ దూరంగా ఉన్నారు, మళ్ళీ మీకు కనిపించరు. నేను అట్లా పోయినప్పుడు కనిపిస్తారు వాకింగ్కు. వాకింగ్ దగ్గర కంప చెట్లు కంప ముళ్ళు అన్నీ ఉంటాయి. అయినా కూడా మీకోసం నేను వీడియో తీస్తాను అంటే చిన్న విషయం కాదు. బరగడ్లకు వచ్చిన వాళ్ళందరూ ఈ పిల్లని తిక్క పిల్ల లెక్క వదులుతూ ఉంది వీడియో పట్టుకొని అనుకుంటా ఉంటారు. అయినప్పటికీ కూడా నేను తీస్తూ ఉన్నా. నా ప్లేస్ అంతా ఎట్లుంది, బాగుందా, మంచిగా ఉందా వాతావరణం అంతా, క్లైమేట్? మీకు కూడా ఇక్కడ రావాలనిపిస్తుందా? అయితే వచ్చేసేయండి రైతు నగరం. ఏమ్మా ఏమన్నా మాట్లాడతావా మా వాళ్ళతో? అమ్మా నిన్న మా అమ్మ హ్యాపీ మదర్స్ డే చెప్పింది ఫ్రెండ్స్. నేనైతే వీడియో ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చే పోయింది. మళ్ళీ చెప్పమా ఒకసారి. ఏ చెప్పు చెప్పు హ్యాపీ మదర్స్ డే చెప్పు. ఏ ఉరుకుతుంది ఫ్రెండ్స్ మా అమ్మ, పరిగెడుతుంది మా అమ్మ. భయపడాకు భయపడాకు, నేనేం తీయట్లేదులే, ఇంకా నేను కూడా పెట్టేస్తున్నా. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మర్చిపోమాకండి. మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి. మా నా వీడియోస్ ఏమో బాగానే ఉన్నాయి అంటున్నారు కానీ అందరూ ఏం బాగున్నాయో ఏమో నాకైతే అర్థమే కావు.
గంటలు మాత్రం రావడంలే.
అవర్స్ మాత్రం రావడంలే. ఈరోజు కూడా అంతే టూ అవర్స్ వచ్చింది. నిజంగా నమ్ముతారో నమ్మరో. ఈ స్పెట్స్ మధ్యలో అడ్డం వస్తున్నాయి మీకు. స్పెట్స్ ఇక్కడ పెట్టేసుకుందాం. బర్రెలు అయితే చూపిస్తాను మీకు. అది కనిపిస్తున్నాయా బర్రెలు? బర్రెలు ఫ్రెండ్స్, బర్రెలు అయితే కాస్తున్నారు కదా. ఎప్పుడు బర్రెలు బర్రెలు అంటావు, నీకు బర్రెలు పిచ్చి ఏమనుకోకండి. నేను కూడా బర్రెల కాడ పనిచేసిన. ఇంటర్ అయిపోయిన తర్వాత మా అమ్మ బర్రెల కాడ బాగా పని చేపించింది నాతో. ఆ దెబ్బకు భయపడి డిగ్రీలో జాయిన్ అయినా, వద్దురాయనా స్వామి ఈ బర్రెలు ఏడ పని చేస్తావు మనము అని చెప్పి. చీకట్లో లేయాలండి, మూడు గంటలకు లేచి పాలు పిండుకొని ఆ పేడకాలన్నీ తీసేసుకొని, నేనైతే కింద పడిన ఒకసారి గంపెత్తుకొని కదమా జార అట్లనే కింద పడితే తలకాయ వెనకాల ఇంతలా బొప్పి కట్టింది నాకైతే.
వాళ్ళన్నీ నా మీదకి పరిగెత్తుకుంటూ వచ్చినాయి. నాకైతే భయం వేసింది ఓ నిమిషం. ఏంది ఎప్పుడు నేను ఆవులు కూడా అంతే నా మీదకి ఎక్కడన్నా ఉంటే గిన్న పొడసనీకి వస్తాయి. అంత భయం నాకేందో మరి, నాకు భయం వాటికి భయం పొడసనీకి వస్తాయి. ఇట్లా బరువుల కాడ పనిచేసిన ఫ్రెండ్స్ నమ్మలేకపోతున్నారు కదా. నేను మాట్లాడే మాటలకి నేను చెప్పే మాటలకి సంబంధమే ఉండదు కదా. నేను చెప్పేది నిజమే కాదు చెప్పురా?
నిజమే నిజమే.
నిజమే, నేను చేసిన. నాకు అన్ని పనులు వచ్చు బతకడానికి. మా అమ్మ అన్ని పనులు నేర్పించింది అనమాట నాకు. నోరు ఏదైనా తప్పుపోతే అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకనంటే ఒక్కోసారి ఒకలాగా వస్తుంది అనమాట వాయిస్ మంది, అందుకని చెప్తా ఉన్నా. బ్రతకడానికి అన్ని పనులు అని చెప్పినా కదా, పొలం పని రాదు నాకు. ఊరికి చెప్పిన ఒకరోజు పొలానికి పోయినా, అది కూడా స్టోరీ చెప్తా చూడరి. ఇంటర్ అయిపోయిన తర్వాత ఒకరోజు పొలం పనికి పోతా అని మా అమ్మోళ్ళు ఏం చెప్పలే, మనమే ఓవరాక్షన్ చేసామన్నమాట. ఏ నేను కూడా వస్తా పనికి, అందరూ పోతారు కదా అని. చేలోనే కళ్ళు తిరిగి పడిపోయినా. పడిపోతే అందరు లేపి నీళ్ళు తాపి, నీకెందుకమ్మా చదువుకునే పిల్లకు బంగారంగా చదువుకోక ఇవల్ల అవసరమా అని చెప్పి ఇంటికి పంపించే. మా అమ్మ ఆ పనికి మధ్యలో నుంచి పోయింది పదకొండు గంటల నుంచి. నేను పోయింది తొమ్మిది తొమ్మిదిన్నరకేమో, ఇంటికి దగ్గరలోనే లేండి, దూరమేం కాదు. తర్వాత అనుకున్న జీవితంలో ఇంకా పనికి పోకూడదు ఆయన స్వామి అని. ఆ తర్వాత బాగా చక్కగా చదువుకున్నా. ఇంకా చదువుకున్న డిగ్రీ ఇట్లా పాస్ అయినా జాబ్ చేద్దాం అనుకున్నా. మళ్ళీ మన మైండ్ సెట్కి జాబ్ రాదులే అని చెప్పి ఇంకా ఏదో మంచి మొగుడు దొరికినాడు నా అదృష్టానికి. ఇంట్లో నుంచి బయటికి పంపించకుండా మంచిగా ఒక చిన్న పిల్లలాగా మా నాన్న మా అమ్మ ఎట్లా ఎట్లా ట్రీట్ చేస్తారో నన్ను, ఏం తెలియని అమాయకురాల్ని అట్లా అనమాట. అట్లా చూసుకుంటున్నాడు. చాలామందికి అన్నీ తెలుసు ఈ పిల్లకి, చాలా నాలెడ్జ్ ఉంది అని అనుకుంటా అంటారు. నాకైతే ఏం తెలియదు ఫ్రెండ్స్, అంత నాలెడ్జ్ అయితే ఏం లేదు. నేను ముక్కుసూటిగా ఉంటా అనమాట. నన్ను మంచిగా మాట్లాడితే నేను మంచిగా మాట్లాడతా, నన్ను చెడుగా ఎవరన్నా అంటున్నారంటే నేను ఇంకా దూరం పెడతా అంతే. అంత మించి ఇంకా పెద్ద నాలెడ్జ్ అంటే ఏం లేదు నాకు. అప్పుడప్పుడు ఉపయోగిస్తాను నా నాలెడ్జ్ అంతే. ఉన్నదాన్ని ఉపయోగించుకోకూడదు, తరిగిపోతుంది అంటారు కదా, అట్లే అనమాట. ఈ వీడియోలో కంటెంట్ ఏం లేదు కానీ జస్ట్ తీసిన వీడియో తీయాలి కాబట్టి. నాకైతే వాతావరణం చాలా బాగా నచ్చింది, నాకు చాలా మంచిగా అనిపించింది. వెహికల్స్ కూడా వెళ్తున్నాయి చూడండి బయట పైన. ఇది హైవే అనమాట, మా ఊరికి హైవే. హైవే కదమ్మా ఇది. ఫస్ట్ చెప్తా అది తెలిసినట్టుగా మళ్ళీ కదా అని అంట. అదే పిశాచల్ హైవేనే అది, కొత్తగానే పడింది అనమాట హైవే.
హైవేనే అది.
వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. ఇట్లా మాట్లాడుతున్నా నచ్చుతుందా లేదా, మీరు నచ్చుతుందన్నా మీరు నచ్చలేదన్నా వీక్లీ వన్స్ అయితే ఇట్లాంటి వీడియో పెడదామని ఫిక్స్ అయినా. ఎందుకనంటే ఈడుండే తక్కువ రోజులు కదా, ఈ తక్కువ రోజుల్లో ఇంకేమొస్తుంది అబ్బా, నెక్స్ట్ వీక్ నేను ఊరు వెళ్ళిపోతా అంతే కదమ్మా. నేను నెక్స్ట్ వీక్ ఈడ ఉండను, నేను ఊరు వెళ్ళిపోతున్నా. ఇది ఒక్కటే వస్తుంది బ్లాగ్. ఇది కూడా నేను ఎప్పుడో నాకు వీలున్నప్పుడు అయితే షూట్ చేసి, షూట్ చేయడం అయితే ఈరోజే, మళ్ళీ ఎప్పుడు పెడతానో నాకే తెలియదు. వీడియో అయితే మొత్తం చూడండి, చూడకుండా పోమాకండి. మేము మొత్తుకోవడమే తప్ప మీరు చూసేది లేదు అయ్యేది లేదులేండి. కొంతమందికి ఎంత మంచిగా చెప్పినా అర్థమే కదండి. వీడియోస్ ఇట్లా పెట్టాక అట్లా పెట్టాక అని పెడుతూనే ఉంటారు కొంతమంది. ఏం చేయలేని దానికి. నేను మొన్న నేను ఈ మధ్య కంటిన్యూగా మొత్తుకుంటున్నా, లాంగ్ వీడియో మొత్తం చూడండి, మొత్తం చూడండి, కామెంట్ చేయండి అని చెప్పి. సగం సగం చూసి కామెంట్ చేసేది అట్లా చేస్తున్నారు. ఏం చేస్తాను చెప్పండి, వదిలేయాలా అని వదిలేస్తున్నాను నేను కూడా.
బరగొడ్లు అయితే అన్నీ కుప్ప కట్టుకొని వచ్చినాయి ఇడికి. ఇంకా కనపస్తానాయా ముందు పోతే కనపస్తాయి. ఇంకా ఏంది బొద్దలు అచ్చం బరగొడ్ల గోల అనేది అనుకుంటున్నారేమో. పల్లెటూరు వాళ్ళమంటే బర్రెల గురించి అంటారు, ఇంకేం ఉండదు. అదే అదే వ్యాపారం. ఇప్పుడు అందరూ దాని మీదనే బతికేది. మా రైతు నగరంలో పాల మీద సంపాదించుకున్న డబ్బులు ఎవరు సంపాదించుకోలే, పొలం మీద కూడా అంత మంచిగా సంపాదించుకున్నారు అందరూ, సావుకారులు అయినారు. బరగొడ్లు ఒకసారి పెట్టుకుంటే మనకి లాభం వచ్చిందంటే వస్తూనే ఉంటుంది, నష్టం వచ్చిందంటే వస్తూనే ఉంటుంది. నష్టపోయిన వాళ్ళు తక్కువ, లాభపడిన వాళ్ళు ఎక్కువ. మా అమ్మలు నష్టపోయినారు. మా అమ్మలతో పాటు ఒక కొంతమంది ఉన్నారు, వాళ్ళకి కలిసి రాలేదన్నమాట బర్రెలంటే. అట్లా నా నష్టం లేకుండా చాలామంది బాగుపడిన వాళ్ళే ఉన్నారబ్బా. బర్రెల వ్యాపారం మీద మాత్రం మంచి ప్రాఫిట్. నేను అప్పుడు అనుకుంటా ఉంటే చదువు రాకపోతే బర్రెలను పెట్టుకుని బతకచ్చని మా అమ్మ అంటా ఉంటే ఏమో అనుకున్నా. పెళ్ళైన తర్వాత కూడా మా బావకి జాబ్ రాకపోతే అదే అనుకున్నాం మేము. యాక్చువల్గా అయితే జాబ్ రాలేదు కదా, బర్రెలను తెచ్చుకొని బర్రెలను పెట్టుకుందాం ఇంకా అనుకున్నాం. టీచర్గా పోయినా ఎంత ఇస్తారు చెప్పండి, ఒక మూడు వేలు నాలుగు వేలు. మన టాలెంట్కి అంతకన్నా ఎక్కువ ఇస్తారని ఆశపడకూడదు. అందుకని ఇదైతే మేలు కదా, ఒక నాలుగో ఐదో పెట్టుకొని చేస్తే బాగుంటుంది అనుకున్నాం. అంతే మేము కష్టాలలో ఉన్నప్పుడు మాకు ఎవరు ఫోన్ చేసి మాట్లాడింది లేదు, చెప్పింది లేదు, అడిగింది లేదు, సమాధానం కూడా ఇచ్చింది లేదు ఎవరు. ఇలా చేసుకోండి అట్లా చేసుకోండి అన్నోళ్ళు కూడా లేదు. అందుకే మాకు కోపం అనమాట, ద్వేషం అసహ్యం అని చెప్పను కానీ బాగా బాధ అనమాట. ఇంతమంది ఉండి కూడా మాకు ఎవరు సపోర్ట్ చేయలేదు అన్నట్టు బాధపడతా ఉంటాం ఎప్పుడు. అది చాలామందికి ఉంది, నాకు ఈరోజు తెలిసింది. భవానీ అక్క కానీ ఇంకా చాలామంది ఉన్నారు. ఎందుకో మరి పక్కన వాళ్ళని చూస్తే అంత తీయగా ఉంటుంది, ఆయన వాళ్ళని చూస్తే అంత శత్రుత్వం ఎందుకు వస్తుందో తెలియదు నాకు, అర్థమే కాదు. అందరు అట్నే ఉన్నారంట. మా అమ్మ కూడా చెప్పింది, ప్రపంచం అంతా అట్నే ఉంది మే తిక్కదానా, నువ్వు ఒక్కదానివే కాదనింది. నిజమే లేండి, ప్రపంచం అంతా అట్నే ఉంది. ఆయన వాళ్ళని చూస్తే అక్కసు, పక్కన వాళ్ళని చూస్తే బాగా అని చెప్పి అయిన వాళ్ళకి అయిన వాళ్ళకి ఎప్పుడైనా పడదులేండి. పడకుండా ఉంటేనే మేలు. అట్లా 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 ఉంటేనే ఎవరి కొద్ది వాళ్ళు బ్రతికితేనే మంచిది. మంచి బ్రతుకు, నీతిగా ఖ్యాతిగా బతుకుతాం. ఒకరి సొమ్ముకు ఆశపడి వీళ్ళు పెట్టాలి మాకు, వాళ్ళు పెట్టాలి మాకు అని అనుకుంటా ఉంటే బాగుపడలేము, సంపాదించుకోలేము. ఎప్పుడు వీళ్ళు పెడతారా వాళ్ళు పెడతారా అని ఆశతోనే ఉంటాము. మనకి ఎవరు లేరు, మనకి ఎవరు ఏం సహాయం చేయరు అన్నప్పుడు మంచిగా సంపాదించుకుంటాం, బాగా బతుకుతాం. మనమేంది, మన ఫ్యూచర్ ఏంది అనేది బాగా గట్టిగా ఆలోచించుకుంటాం ఎవరమైనా. ఇప్పుడు నేను మా బావ అంతే, మేము ఇద్దరమే కాబట్టి మా ఫ్యూచర్ ఏంటి అనేది మేము బాగా గట్టిగా నిర్ణయం తీసుకున్నాం, ఆలోచించుకున్నాం. ఒకరితో అనవసరం, మనం ఇట్లా ఉండాలా, మన లైఫ్ ఇట్లా ఉండాలా అన్నదైతే బాగా మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఫస్ట్ అంత ప్లానింగ్ ఏం లేదు, ఎప్పుడు ఇట్లా ఏడుస్తా ఉంటే మీ ఎవరు మనల్ని పట్టించుకోలేదు పట్టించుకోలేదని. తర్వాత మేము పట్టించుకోవడం మానేసినాం అందరినీ, మాకు అవసరం లేదని వదిలేసినాం అనమాట. మా నాన్న మా అమ్మ ఇంకా కొన్ని సలహాలు అయితే ఇచ్చినారు పెళ్ళైన కొత్తలో, డబ్బులు ఇట్లా పెట్టుకోవాలి అట్లా పెట్టుకోవాలని చెప్పేసి. ఇంకా అంతేనండి, ఇంకా అవే ఫాలో అవుతా ఫాలో అవుతా ఈ రోజు అయితే స్థలం కొనుక్కున్నామంటే పది లక్షలు పెట్టి చిన్న మాట కాదు. పెళ్ళైన ఏడేళ్లలో రెండు లక్షలు అప్పుతో ఉండి ఇప్పుడు పది లక్షలు స్థలం కొన్నామంటే మాకైతే చాలా గొప్ప. ఎందుకంటే ఇరవై వేలు జీతం కదా మా బావకి, ఇరవై వేల జీతంలో పిల్లలకే పోతుంది పదివేలు హాస్పిటల్కి. పెళ్ళైన సంవత్సరం రెండేళ్ళు ఏం పెట్టలేదులేండి, మూడో సంవత్సరం నుంచి ఇంకా పిల్లల కోసం తిరుగుతూనే ఉన్నాం. ఇప్పుడు ఏడు ఏడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది, తిరుగుతూనే ఉన్నాం తిరుగుతూనే ఉన్నాం ఇంకా. అందుకని చెప్పేసి బాగా తెలివి వచ్చింది మాకు, బాగా సంపాదించుకున్నదంతా పక్కన పెట్టుకోవాలని చెప్పేసి. వేస్ట్ ఖర్చు అయితే ఏం పెట్టము. ఈవెన్ డ్రెస్ కూడా మీరు మొన్న కూడా చూసినారు కదా, మ్యారేజ్ డే కూడా మేము సెలబ్రేట్ చేసుకోలేదు. ఉన్న వాళ్ళకి డబ్బు విలువ తెలియదు, తినే తినడము తాగడము తూగడం అన్నట్టు ఉంటుంది. లేని వాళ్ళకి డబ్బు విలువ బాగా తెలుస్తుంది. మాకేంటంటే డ్రెస్ కొనుక్కుంటే ఆ వెయ్యి రూపాయలు ఉపయోగపడుతుంది కదా అన్నట్టు మేమైతే ఖర్చు పెట్టాం. అట్లనే మాలాగా అందరూ అడుక్కుంటూ బతకూడదు, అందరూ హ్యాపీగా బతకాలి. పెళ్ళైన తర్వాత ఎవరికైనా ఉంటే తిరగాలి, ఎంజాయ్ చేయాలని మేమంతా అవన్నీ వదిలేసుకున్నాం. మా బావకైతే చాలా ఉండే ఇంట్రెస్ట్, తిరగాలి, అటు తిరగాలి, ఇటు తిరగాలి, వెళ్ళాలి, మనకంటూ ఉండాలి అని చెప్పేసి. మా దరిద్రం పెళ్లి ఆల్బమ్ కూడా మా సరిలేదు, అంత దరిద్రంగా ఉంది మా పెళ్లి ఆల్బమ్ అయితే. ఎందుకంటే డబ్బులు లేవని చెప్పేసి ఆల్బమ్ కూడా వాళ్ళు సరిగా చేసి ఇవ్వలేదు, మేము అమౌంట్ ఇవ్వలేదని చెప్పేసి అన్నీ కలిపి మొత్తం ఒకటే ఆల్బమ్ చేసినాడు. అంత దరిద్రం ఇంకా ఆల్బమ్ నేను చూడలే ఇంతవరకు. ఇలాంటి చాలా ఉన్నాయి వరస్ట్ మావైతే. మాలాగా ఉండకూడదు ఎవరైనా కానీ. నాకు పేరెంట్స్ సపోర్ట్ ఉంది కానీ మా నాన్న మా అమ్మ సపోర్ట్, వాళ్ళకి అప్పులు ఉన్నాయి అప్పటికి, ఇంక వాళ్ళు ఇచ్చేదానికి లేదనమాట. నేను ఎందుకు ఇంతగా బాధపడుతున్నాను ప్రతిసారి ఎందుకు చెప్తున్నానంటే, ఎవరు తప్పు చేయగాకండి, జాగ్రత్తగా ఉండండి, డబ్బులు పోగొట్టుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరిని నమ్మి డబ్బులు పెట్టగాకండి. వీళ్ళు మన వాళ్ళే కదా, వీళ్ళ దగ్గర పెడితే మనకు ఉంటాయని. అసలు అయిన వాళ్ళకి మన దగ్గర డబ్బు ఎంత అనే విషయం కూడా తెలియకూడదు. జాగ్రత్తగా పరుచుకోవాలి, జాగ్రత్తగా పెట్టుకోవాలి, మనకంటూ నాలెడ్జ్ ఉండాలి. మా బావకు నాలెడ్జ్ లేదు, పెళ్లి చేసుకుని ట్వంటీ ఎయిట్ ఇయర్స్కి చేసుకున్నాడు ఆయన, అప్పటికి కూడా నాలెడ్జ్ ఏం లేదు. నా పెళ్ళైనాక కూడా మూర్ఖంగానే ఉన్నాడు ఆ మనిషి, <laughs> నాకు అర్థమే కాదు. తర్వాత తర్వాత నేనే మూర్ఖం అంటే ఆయన ఇంకా మూర్ఖంగా ఉండే. డబ్బులు భలే ఖర్చు పెడతాడు మా బావ. బయటికి ఎక్కడికన్నా వెళ్ళినామంటే, ఎవరింటికన్నా వెళ్ళినామంటే వందలు వందలు తీస్తాడు ఇంకా బయటికి, వందలు వందలు పంచుడే ఇంకా అందరికి, ఇంకా ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి పిల్లలకి అందరికీ అట్లా చేసి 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 మొత్తం పోగొట్టుకున్నాడు. లాస్ట్కి ఆయనకి ఇచ్చిన ట్యాగ్ ఏం తెలుసా, నీ దగ్గర డబ్బులు ఎక్కువైనా కూడా ఇచ్చిన వాడు ఇమ్మని చెప్పినా నీకు అని అయితే ట్యాగ్ వచ్చింది. నేను చెప్పిన ఫస్ట్ ఇట్లనే అంటారు నేను ఇట్లా చేస్తా అంటే అని. మన ప్రేమని వ్యా ఏమంటారు, మన ప్రేమని చూసేవాళ్ళు లేరు, మనకి మనల్ని చెడ్డగా తప్పుగా అనుకునే వాళ్ళు ఎక్కువ అనమాట. అందుకని చెప్తా ఉన్నా, డబ్బులు వేస్ట్ చేసుకోకండి. డబ్బు విలువ చాలా తెలియదు చాలా మందికి, ఈ కాలం వాళ్ళకి చూస్తూ ఉన్నా నేను. మాకైతే డబ్బు విలువ బాగా తెలుసు, ఎందుకంటే మా అమ్మ వాళ్ళు మేము కాలేజీకి వెళ్ళేటప్పుడు మా దగ్గర వన్ రూపీ టూ రూపీ ఉంటే మా అమ్మ బ్యాగ్లోంచి తీసుకొని పచ్చిమిర్చి టమాటా తెచ్చింది, ఇండ్లు చేసుకొని ఇండ్లు ఇండ్లు కట్టుకొని అప్పయినప్పుడు అనమాట. అందుకని చెప్తా ఉన్నా, మేము ఫేస్ చేసినాం కాబట్టి మేము డబ్బు వేస్ట్ చేయము. ఇంతకన్నా ఎక్కువ చెప్తే మీకు కూడా బోరింగ్ ఉంటుంది. ఉంటా మరి, బాయ్. కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టిపోండి, కామెంట్ కూడా చేయండి. ఏం చెప్పినానా, ఏం చెప్ చెప్పి ఎంత చెప్పినానా అని నాకు కూడా గుర్తులేదు. మొత్తానికైతే ఏదో చెప్పబా ఏదో చెప్పినా. వాతావరణం అయితే ప్లెజెంట్గా ఉంది, మంచిగా ఉంది, బాగుంది, స్వచ్ఛమైన గాలి. ఇంట్లో కూడా వాకింగ్ చేసుకోవచ్చు కదా అని అయితే అనుకోవచ్చు మీరు. ఇంట్లో నాలుగు నాలుగు బండలు ఉన్నాయి అటు ఇటు, ఏం తిరుగుతాం చెప్పండి, కింద పడతామా అన్న అన్ని తిరగాలంటే. మంచి స్వచ్ఛమైన గాలి మాకు ఇక్కడ పల్లెటూరు కాబట్టి ఎందుకు పోగొట్టుకోవాలన్నట్టు మేము బయటకు వస్తామన్నమాట. మేమే కాదు చాలామంది వస్తారు వాకింగ్కి. ఈరోజు రాలేదు, ఎలక్షన్స్ కదా, అందుకని చెప్పేసి చాలామంది ఏమో రాలేదు అనుకుంటున్నాను నేను. కొంచెం వర్షం కూడా పడ్డట్టు ఉంది, అందుకని రాలేదేమో మేబీ. మాకైతే ఇక్కడ మంచి ప్లేస్, మంచి వాతావరణం, మంచి వాకింగ్ చేసుకోవడానికి బాగుంటుంది. వీలైతే మీరు కూడా రండి ఒకసారి నంద్యాల రైతు నగరం. మా నాన్న పేరు వచ్చేసి శంకర్. ఇదెల్లా ఎందుకు చెప్తున్నావు నువ్వు ఇప్పుడు, మేము ఇంటికి రావాలని అనుకోకండి. శంకర్ అని చెప్తే ఇప్పుడు కనుక్కోలేరు, ఎందుకంటే మీరైతే లేము.
మేము రైతునగరంలో లేము, మేము దూరంగా ఉన్నాం కాబట్టి ఇప్పుడు కనుక్కోలేరు, అందుకే చెప్పిన అన్ని. ఓకే మరి బాయ్. ఇంటి పేరు కూడా చెప్పాల్సింది, ఇంటి అడ్రస్ కూడా అంటారా? మా ఇంటి అడ్రస్ చెప్పినా మీరు కనుక్కోలేరు. ఈ ఇండ్లు రెంట్కి ఇచ్చినాం, రెంట్కున్న వాళ్ళకి కూడా తెలియదు మేము ఎక్కడున్నామో ఇప్పుడు. ఓకే మరి వర్షం పట్టేట్టుంది ఫ్రెండ్స్, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి.